వాళ్ళకి వివాహం రాసిపెట్టి ఉంటే అప్పుడు ఈ ప్రపంచంలో ఏ శక్తి కూడా ఈ సంబంధం ఖాయమవ్వకుండా ఆపటం అసాధ్యం.
కానీ మీరే చెప్పారుగా పెళ్లిళ్ళు స్వర్గంలోనే నిర్ణయించబడతాయి అని. మరి మనం ఈ చూడటం, చూపించడం, కలవడం, విడిపోవడం ఇవన్నీ ఎందుకంటారు?
ఇవన్నీ ఆయన అభీష్టమే. ఆయన మన కర్మల్ని లెక్కరాసుకుంటాడు. కొన్నిసార్లు మనం వెతక్కుండానే ఆయన మనకి కొన్ని ఇస్తూ ఉంటాడు. ఇంకొన్నిసార్లు మంచి జీవిత భాగస్వామిని పొందడం కోసం మనతో చాలా ప్రయత్నాలు చేయిస్తాడు. అంతా ఆయనిష్టమే. నేను చేశాను లేదా నేను చేస్తున్నాను, ఇవన్నీ కూడా అహంకారపు మాటలు.